హలో హాయ్ ఫ్రెండ్స్, మా అత్తగారి ఇంటికి వచ్చాను అనమాట. ఇక్కడ ఒకరు ముఖం దాచుకుంటున్నారు చూడండి. ఈవిడ మా వదిన పరిగెడుతుంది. ఇక్కడేమో గ్రైండర్ పెట్టారు, పప్పు రుబ్బుతున్నారు. నాకు పిలుపు అయితే చేసింది మా అత్త, సో అందుకోసం వాళ్ళ ఇంటికి వచ్చాను. గ్రైండర్లో పప్పు వేసారు ఇడ్లీ కోసము, అలాగే వడ కోసము. అండ్ మా అత్త అయితే డ్యూటీకి వెళ్ళున్నారు. వీడియో తీస్తున్నాను, యూట్యూబ్లో పెడుతున్నాను అనేసి ఆవిడ ముందే భయపడి పరిగెడుతుంది ఇంకా. సో నాకైతే తప్పదు. చూసారు కదా, హైదరాబాద్లో చిన్న ఇల్లు చాలా బాగుంటుంది. ఇల్లు సొంతంగానే కొనుక్కున్నారు. ఇక్కడ మా పొట్టదే కుర్కురే తింటుంది అనమాట.
మాడిపోతుంది మీరు ఒక నిర్ణయం అన్నమాట.
ఇక్కడ నా మేనల్లుడు ఏదో అల్లరి చేస్తున్నాడు, ఏం కావాలో అర్థం అవడం లేదు. ఏది కావాలి మమ్మీ? ఓయ్, వాళ్ళ మమ్మీ బాత్రూమ్కి వెళ్ళింది, వాడు కూడా వెళ్ళిపోతుండే అనమాట.
మమ్మీ ఇక్కడ చిట్టలు వచ్చింది. ఇగో చిట్టలు వచ్చింది ఇక్కడ.
ఇక్కడ ఇంకో మేనగోడలు అనమాట పడుకోయి ఉన్నది చిట్టు తల్లి.
ఇగో
అండ్ ఇదొక మేనగోడలు. ఏది చూపిమ్మా
ఇగో
ఇక్కడ, ఇటు ఇటు. మా పెద్ద పాప మా మేనగోడలకి ఎత్తుకుంది.
చూడు చూడు,
మా అన్నయ్య కూతురు అనమాట ఈమె.
ఇదంటే చాలా ఇష్టం నాకు.
మా అన్నయ్య కూతురు ఈమె. అండ్ మా అన్నయ్య కొడుకు మేనల్లుడు,
నాకు ఎత్తుకో ఎత్తుకో అనేసి చాలా పేచీలు.
చేస్తుందని చెప్పు.
ఈమె మా అన్నయ్య కూతురు. మొత్తం ఇద్దరు మేనగోడళ్ళు, ఒక మేనల్లుడు. మా వదిన వచ్చేసరికి బాత్రూంలో దాగుంటుంది, ఎక్కడ వీడియో షూట్ చేస్తాననేసి. సో దాగుని ప్రాబ్లం లేదు. మా అత్త చిన్న కిచెన్ చూడండి,
ఏదో మా ఇల్లు మాత్రం ఊర్లో.
వాళ్ళ ఇల్లు మొత్తం అంటే ఊర్లో పెట్టేస్తున్నాను అనేసి అంటున్నాడు మా అత్త కొడుకు. సో ఇక్కడ పొట్టి తల్లి అయితే తినుకుంటుంది కుర్కురే. సొంత ఇల్లు ఉంటే ఎన్నైనా తెచ్చుకోవచ్చు, ఎన్నైనా పెట్టుకోవచ్చు. చూసారు కదా, పెద్ద టీవీ పెట్టుకున్నారు. ఆ దేవుడు గది అనమాట. అప్పట్లో చాలా తక్కువ కొన్నారు, కానీ ఇదే ఇల్లు చాలా ఎక్కువగా వెళ్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి ఇప్పుడు ఎక్కడికి పరిగెడతావు?
అలా ఇల్లు ఖాళీగా ఉంది.
చూసారు కదా, అలా పరిగెడుతుంది అనమాట బయట అనమాట. ఇది జనతా నగర్ మార్కెట్ దగ్గరే ఉన్నారనమాట మా అత్తయ్య వాళ్ళు. ఇదండి వ్లాగు. సో ఎప్పుడు హైదరాబాద్ వస్తానో కంపల్సరిగా మా అత్త అయితే పిలుపు చేస్తుంది, మంచి మంచి వండేసి అయితే పెడుతుంటుంది. నేను ఈ ఛత్తీస్గఢ్లో ఉండడం వల్ల నేనైతే ఎవరిని పిలుపు చేయలేకపోతున్నాను, ఏమీ పెట్టలేకపోతున్నాను. రావడం గెస్ట్లకు మంచిగా తినేయడం, ఇంటికి వెళ్ళిపోవడం, అంతవరకేను మన పరిస్థితి. అయినా కొంచెం ఫీలింగ్ అనేది ఉంటుంది. అయిన వాళ్ళకి అందరికీ వదిలేసి నేను ఎక్కడో దూరాన, ఒక పార్టీ లేదు, ఒక పండగ లేదు, అలాగే ఇంట్లోనే ఉండాలన్నమాట, తప్పదు.
ఇదిగో ఇదిగో వచ్చింది.
ఒక్కొక్కరు వీడియోలో నా ఫేస్ చూపించాలి అనేసి భయపడుతున్నారు, ఫేస్ చూపించాలని.
ఓకే వదినా, చూడు.
సో మా వదిన గారు లాస్ట్ ఫైనల్గా ఫేస్ చూపించేసింది.
హాయ్. బాగా బాగా యూట్యూబ్ పడతా నీ వీడియో నీకే తెలుసు.
యూట్యూబ్లో పడితే ఏం క్రైమ్ కాదురా నాయనా.
ఇదేముంది,
ఇగో
మేము కూడా ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేస్తున్నాము.
మా వదిన చూసారు కదా, మంచం కింద దాగుడిపోతుంది ఫ్రెండ్స్, యూట్యూబ్లో పెట్టేస్తున్నా. కొడుకు చూడండి, మమ్మీకి ఇచ్చిన డ్రెస్ పెట్టు చూడండి. నాయనా ఇప్పుడే
శ్రావణి, శ్రావణి నీరవ్వా, శ్రావణి నీరవ్వా, రాయే ఫాస్ట్ నువ్వు.
వదిన ఇటు చూపి వదిన, ఫేస్ ఏటి అవ్వదు, సూపర్ కొన్నావు వదినా. ఇటు చూడు, నీ మనసు మంచిది, నీ ఫేస్ ఏమో బట్టలు.
శ్రావణి నీరవ్వా.
సుమా వదిన ఫేస్ కూడా చూపించేసింది, నువ్వు చూపించు ఫేస్. వీడికి ఇంకా పెళ్ళమే రాలేదు ఫ్రెండ్స్, అప్పుడే తల్లి కొడుతున్నాడు వీడు.
ఏంటి తెల్లం ఆల్రెడీ పుట్టేసింది అక్కడే పక్కనే ఉంది.
పెళ్ళ మిగాడు ఇక్కడ ఉన్నది నా కూతురు అనమాట, వాడు నా అల్లుడు. వీళ్ళిద్దరికి మ్యారేజ్ చేస్తామనేసి ఇప్పుడు అనుకుంటున్నాము, కానీ లాస్ట్లో వాడు ఏ పిల్లని ఎత్తుకుంటాడో ఏ పిల్లని తీసుకుని వచ్చేస్తాడో గ్యారంటీ లేదు.
మా కొడుకులు కంటారు, మీ కూతురు లేట్ చేస్తారు ముందు ఆలోచించండి.
చూసారు కదా, కొడుకు మీద మాట అనేది వదిన పడనివ్వడం లేదు. సో సగం పిచ్చోడికి అడుగుతాను, నా కూతురిని పెళ్లి చేసుకుంటాడా లేదా, నేను కాక కొంచెం పడతాను అనమాట. పెళ్లి చేసుకుంటానా నా కూతురికి? చేసుకోవా? చేసుకోవా?
ఇది ఎప్పుడు అవుతుంది తమ్ము?
చేసుకోవరా?
కూర్చో కూర్చో సిట్, కూర్చో సిట్.
చేసుకోవా? మమ్మీ డ్రెస్ చేసుకోవా? చూసారు కదా, చిక్కుతున్నాడు, గొప్ప సూరు అన్నాడు.
చెల్లె
నా కూతురికి ఎలా చూసుకుంటాడో ఏటో గ్యారంటీ లేదు.
అమ్మా నీ కూతురే సూరమ్మ, నా కొడుకు ఎట్టడదే వదిన.
చూడు ఇక్కడ ఎలా సిక్కుతాండు. చేసుకోరా నాయన నా కూతురికి రూపాయి ఇస్తాను కట్నము. అమ్మ అత్తకి ఇప్పుడే కొడుతున్నాడు ఫ్రెండ్స్. రూపాయి కట్నం ఇస్తాను, చేసుకుంటావా? పోనీ కారు ఇస్తాను, చేసుకుంటావా? కారు ఇస్తాను, పెళ్లి చేసుకోవా? పెళ్ళకి పెళ్లి చేసుకోవా?
ఇంకొక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయండి.
పెళ్ళకి పెళ్లి చేసుకోవా? చేసుకోవా? నా అల్లుడట నా కూతురికి పెళ్లి చేసుకోడంటే ఫ్రెండ్స్, ఎక్కువ కట్నం ఇస్తే మాత్రం చేసుకుంటాడు, తక్కువ కట్నం అయితే వద్దాడికి. సగం పిచ్చోడు వీడు. ఒక సెట్టింగ్ చేసుకుంటాను అంటాడు, ఒక సెట్టింగ్ చేసుకుని అంటాడు.
మళ్ళీ వస్తుంది.
అక్కడ తల్లి వచ్చేసరికి బొక్క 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 నవ్వుతుంది.
అమ్మ అమ్మ దానికి లేపేస్తాను చూడరా. లే అమ్మ, నీ తర్వాత యూట్యూబ్ చేసుకుంటాను.
మేనవాళ్ళకి చెల్లి నాన్న, చెల్లి అటింగిల్, చెల్లి పడుకుందిరా, పడుకుంది అటింగ్ అటింగ్. అక్కడ మా వదిన ఫేస్ కొడుకు యాసాలకి యూట్యూబ్లో నీ అందగత్తకైతే చూపించడం, ఎందుకంటే బాగా దాగుడిపోతుంది అనమాట. సో నా ఫేస్ నేనే చూపించుకుంటానండి.
మరి ఏం చేస్తున్నావు?
శ్రావణి ఇదే
అద్దంలో నెలకొన్నాను.
ఏటే
ఇదిగో, ఇది పడేసావు తీరాయమ్మ, దాన్ని కూతురు తీరాయి.
గుండు చేసుకోవడం వల్ల ఏం బాగలేదు కదా ఫ్రెండ్స్, ఏం చేస్తాను మరి తప్పదు.
ఏటే ఏటే
వదిన ఏంటంటే వెరైటీస్
నువ్వు ఇందులో నీటిలో ముంచి చూపించు.
ఏంటంటే వెరైటీస్ వదినా? చూపించమన్న వాళ్ళకి ఎందుకు బతిమలాడాలే వదిన, చెప్పు ఏంటంటే వెరైటీస్ చెప్పు. ఏం కాదు.
అమ్మ నాకు వద్దులే, నువ్వు చెప్పు.
కిచెన్ రూమ్ లో పరిగెడుతుంది చూడండి.
నన్ను చూపించు.
ఇక్కడ చూడండి బుడతలన్నీ కలిసి తింటున్నాయి అనమాట.
ఇక చిన్న పడతా అగ్గు చూచు.
నా మేనగోడలు ఫ్రెండ్స్, చూపు కలుగున్నది కానీ గొప్ప సూరి, సూరికి నెంబర్ 1. కానీ ఈయనకి మేనత్త పోలికలే వచ్చున్నాయి చూడండి, సేమ్ నా పోలికలే వచ్చున్నాయి చూడండి. బుద్ధులు కూడా నావి వచ్చినట్టుగా ఉన్నాయి, అందుకే సూర్య అసలు అత్తలాగా చూసి డైరెక్షన్ ఇస్తుంది.
అత్తలాగా. My angel.
వాళ్ళ ఏంజిల్ అనమాట, పెద్దన్నయ్య వాళ్ళ పాప అనమాట, పడుకుంది. ఇదండి ఫ్రెండ్స్. సో ఇంక వంట లేట్ అవ్వలేదు. ముద్దిచ్చి అమ్మ నాకు భవ్య, ముద్దిచ్చివా ముద్దిచ్చివా, కిసి కిసిచ్చి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. 2 ఛానల్ ఆల్రెడీ పోంగొట్టుకున్నాను, ఇది 3వ ఛానల్. మీ అందరు సపోర్ట్ చేస్తే ముందుకి ఇంకా మంచి మంచి వీడియోలు అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో హైదరాబాద్లో ఎంత ఇల్లు కావాలంటే మినిమం రెంట్ ఒక 10,000 అట్లే ఉంటుంది. సొంత ఇల్లు కాబట్టి పర్వాలేదు. చిన్న ఫ్రిడ్జ్, చిన్న టీవీ, చిన్న మంచము, గుడి గుడి సామాన్లు. హైదరాబాద్లో పని చేస్తామంటే మాత్రం పని ఎక్కడైనా దొరుకుతుంది. అలాగే సామాన్లు కూడా మనకి ఏవి కావాలంటే అవి హ్యాపీగా కొనుక్కోవచ్చు. కానీ ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకి రూపాయి మిగులుతుందండి. రెంట్ హౌస్ ఉన్న వాళ్ళకి కొంచెం కష్టమేనే. నలుగురు డ్యూటీలకి వెళ్తేనే కడుపు జరుగుతుంది. ఒకరు వెళ్ళి ఒకరి ఇంట్లో కూర్చుంటే మాత్రం కడుపు జరగదు. ఇక్కడ వచ్చేసరికి అన్ని పనులు అయిపోయినాక బయట చల్లగా ఉంటుందని అందరం బయట కూర్చొని ఇలా మీటింగ్లు వేసుకుంటున్నాము. సో మా అత్త వచ్చినప్పటికీ సగం వంటలు అయితే మా వదిళ్ళు మేమైతే చేస్తాము. మా అత్త డ్యూటీకి వెళ్ళి వచ్చిందనమాట. ఇక్కడ ఏటేటి చేస్తున్నానో అన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి ప్లేట్ ఇడ్లీ పెట్టేసామండి. ప్లేట్ ఇడ్లీ అంటే ప్లేట్ కుడుమంటారు కదా ఊర్లోన, అదేనండి. వాటిని కట్ చేసి అలా డబరాలో అయితే వేసుకున్నాము. ఇక్కడేమో పెద్ద పెద్ద వడలు అయితే చేసుకున్నాము. ఇడ్లీ, వడ, పూరి అయితే నేనే వండాను అనమాట. ఇలా ప్లేట్ ఇడ్లీ పెట్టి వాటినేమో కట్ చేసి డబరాలు అనమాట వేస్తున్నాం అనమాట. ఇడ్లీ, వడ, అలాగే Puri, chicken curry special అనమాట. ఇక్కడ చికెన్ కర్రీ మా అత్త వండింది. మా అత్త అయితే చాలా బాగా చికెన్ కర్రీ చేస్తుంది, అందుకోసమే అత్తకు వండమని చెప్పాము. పూరీలు, ఇడ్లీలు, అలాగే వడలు అంటే నాకు నార్మల్ అనమాట, నేను వండి పెట్టేస్తాను, నాకు అలవాటేనే. ఇక్కడ మా సాత్విక్, మా అత్త కొడుకు అనమాట, యూట్యూబ్లో మొహం చూపించకూడదు అనేసి ఇలా ఫేస్ అనమాట దాచుకుంటున్నాడు. ఇక్కడ మా డాడీ, నా కూతురేమో ఆడుకుంటున్నారు. నా ఫేస్ చూసి నా కూతురేమో అరుస్తుంది. ఇక్కడ చల్లగాలి కోసం అనేసి పిల్లల్ని పట్టుకొని వీళ్ళంతా బయట ఉన్నారనమాట. ఇంట్లో వంట చేస్తున్నాం కదా, వేడిగా ఉంది. నా ఒక్కదానికి పిలుపు అయితే చేయలేదండి మా అత్త. మా వదినలు వచ్చారు, మా అన్నయ్యలు వచ్చారు, అలాగే మా సిస్టర్ కూడా డ్యూటీ నుండి వచ్చింది. మేమంతా కూడా ఇలా హ్యాపీగా పిలుపు చేసుకొని మంచిగా వంటలు చేసుకొని తిన్నామన్నమాట. మా మామయ్య ఇక్కడే ఏసీ వేస్తున్నారు, అందుకోసమే లోపలికి పదండి, డోర్ వేసేదమా, ఏసీ గాలి బయటకు వెళ్ళిపోద్ది అనేసి అయితే చెప్తున్నారు. ఇక్కడ నేను ఇదంతా కూడా వడ్డిస్తున్నాను, వీళ్ళేమో తింటున్నారనమాట. మా మేనత్త డ్యూటీకి వెళ్ళి వచ్చింది కాబట్టి తను కూర్చో అని చెప్పాను, నేనైతే వడ్డించాను వీళ్ళందరికీ. ఈవిడేనండి మా మేనత్త. మేనత్త అనేసి అంటంగానే అలా ఉండమన్నమాట. కింద జాగా లేకపోతే మా అమ్మకేమో పైన కూర్చోబెట్టేశారనమాట, భోజనం అక్కడే చెయ్యని. నలుగురు ఒక్కసారి భోజనం చేస్తే బాగుంటుందని మా అమ్మకు పైన కూర్చోబెట్టారు. భోజనాలన్నీ అయిపోయినాయి, నా కూతురు ఏడుస్తుందని బయటకైతే వచ్చేసాను. వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, మేము కూడా అలా మాట్లాడుకొని ఉన్నాము. మా వదినలు అందరూ అనమాట తినే ప్లేట్లు అన్నీ క్లీనింగ్ చేసుకుంటున్నారు. నేను క్లీనింగ్ చేస్తానంటే మాత్రం నాకు ఇవ్వలేదు, ఎందుకంటే నా చిన్న కూతురు బాగా ఏడిసింది వేడి కోసం, అందుకే బయటకు వచ్చేసాం భోజనం చేసేసి. ఇక్కడ మా అన్నయ్య ఏటో చెప్తున్నారనమాట. నేనైతే సంవత్సరానికి ఒక్కసారి హైదరాబాద్ వస్తాను, మా వాళ్ళతో ఇలా ఎంజాయ్ చేసి వెళ్ళిపోతాను. నేను ఎక్కడో ఒక దగ్గర ఉంటాను కాబట్టి నేనైతే వీళ్ళని పిలలేను, అలాగే భోజనాలు పెట్టలేను, నా పరిస్థితి అలాంటిది. కానీ వీళ్ళు మాత్రం నన్ను పిలిచి ఒక గెస్ట్లా చూసి నన్ను అయితే ఇలా హ్యాపీగా పెడతారనమాట. సో ఇక్కడ ఏమేమి చేశాను అనేది చూపిస్తున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. మన ఛానల్ని ముందుకు నడిపించండి. ఇంకా మంచి మంచి వీడియోలు అనేది అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వలన మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు ఫ్రెండ్స్.